పండరీపూర్లో ఉన్నటువంటి దాస్కర్ మహారాజుకు స్వామి కల్లో కనిపించి, గను, నేను ఈ మసీదు విడిచిపెట్టాను, నీ స్వహస్తాలతో బంతిపూలు గుచ్చి నా ఈ భౌతిక దేహంపై ఉంచు అనగానే దాస్కర్ మహారాజుకు అర్థమైంది, షిరిడీలో ఏదో కలకలం జరిగిందని. శిష్యు బృందంతో హుటాహుటిన బయలుదేరాడు దాస్కర్ మహారాజు. బాలాబాటే ఉపాసని మహారాజు యొక్క ఆధ్వర్యంలో లక్షలాది మంది భక్తులు, వేలాది మంది అధికారులు, అనధికారుల మధ్య సమాధి చెందిన 26 గంటల తర్వాత బుధవారం సాయంత్రం శాస్త్రోక్తంగా శ్రీమాన్ బూటీ మహారాజ్ నిర్మించినటువంటి ఆ బూటీ మందిరంలో స్వామివారి యొక్క భౌతిక దేహాన్ని, స్వామివారి యొక్క శిరస్సు ఉత్తరం వైపు, పాదాలు దక్షిణ వైపు ఉంచి సమాధిలో ఉంచడం జరిగింది. అదే ఈనాడు ప్రపంచమంతా కూడా దర్శిస్తున్నటువంటి సమాధి మందిరం. దాసగణు మహారాజు తన శిష్య బృందంతో వచ్చాడు. చింతాక్రాంతుడై స్వతహాగా హరిదాసుడు కావున బుధవారం సాయంత్రం నుండి తెల్లవారితే గురువారం అనగా సంకీర్తన చేస్తూ ఉన్నాడు బృందంతో. తలతలవారుతుంది. బాబా మనకి మళ్ళీ ఏ రూపంలో కనిపిస్తారని భక్తులంతా ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. తెలతెలవారుతుండగా సమాధి మందిరం వెలుపల కోలాహలం వినిపిస్తుంది. హుటాహుటిన భక్తులంతా వెళ్ళి చూస్తున్నారు కదా, కొంతమంది బోయిలు పల్లకి మోసుకొస్తున్నారు. హుకుం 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 హుకుం. ఆ దృశ్యాన్ని చూస్తున్నటువంటి అక్కడి ప్రజలు ఆ దివ్యమంగళ సుందర మహాపల్లకిలో ఆసీనుడైనటువంటి సుందర మూర్తిని చూసి, బోయిల్లారా ఎవరండి ఆ పల్లకిలోన ఎవరండి?
బోయిల్లారా ఎవరండి? ఆ పల్లకిలోన ఎవరండి?
పల్లకి మోస్తున్నటువంటి బోయిలు అంటున్నారు, ఎవరో ఏమిటో తెలియదయా, మీరే మాకు తెలుపరయా.
ఎవరో ఏమిటో తెలియదయా, మీరే మాకు తెలుపరయా.
అలా పల్లకి మోసుకు వెళ్తూ ఉంటే ఆ వెనకాలే ఈ భక్త కోటి భక్తజనులంతా కూడా వెళ్తూ ఆ సుందర మూర్తిని చూసి పక్కా ఫకీరులా ఉన్నారు, కుక్క పీల్చుతున్నారు.
పక్కా ఫకీరులా ఉన్నారు, కుక్క పీల్చుతున్నారు.
మహారాజులా కూర్చున్నారు, నవ్వుతూ మనలను చూస్తున్నారు.
మహారాజులా కూర్చున్నారు, నవ్వుతూ మనలను చూస్తున్నారు.
బోయిల్లారా ఎవరండి ఆ పల్లకిలోన ఎవరండి?
ఓయిల్లారా ఎవరండి ఆ పల్లకిలోన ఎవరండి?
ఆరు అడుగుల పొడవున్నారు, దివ్య వెలుగుతో వస్తున్నారు.
ఆరు అడుగుల పొడవున్నారు, దివ్య వెలుగుతో వస్తున్నారు.
కాలు మీద కాలేసినారు, రాజాది రాజుగా కూతున్నారు.
కాలు మీద కాలేసినారు, రాజాది రాజుగా కూర్చున్నారు.
ఓయిల్లారా ఎవరండి ఆ పల్లకిలోన ఎవరండి?
ఓయిల్లారా ఎవరండి ఆ పల్లకిలోన ఎవరండి?
అల్లా మాలికు అంటున్నారు, సర్వము తానని చెబుతున్నారు.
అల్లా అంటున్నారు, సర్వము తానని చెబుతున్నారు.
అల్లా మాలిక్ మక్కా మసీదులంటున్నారు, ఇప్పుడు ఇక్కడ కనబడ్డారు.
మక్కా మసీదునందున్నారు, ఇప్పుడు ఇక్కడ కనబడ్డారు.
ఓయిల్లారా ఎవరండి ఆ పల్లకిలోన ఎవరండి?
ఓయిల్లారా ఎవరండి ఆ పల్లకిలోన ఎవరండి?
స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఈనాడే కాదు, ఆనాడు ఇంకా ఆతృత పడేవారట. బాబాకి ఈ వస్త్రం ఇస్తే కట్టుకుంటారేమని. కానీ బాబా ఆ చిరిగినటువంటి కప్పి వస్త్రాన్ని ధరించి ఆది భిక్షువైన పరమేశ్వరునిగా ఆ షిరిడి పురవీధుల్లో భిక్షాటం చేసేవారు. చుక్కా చినిగిపోయిన గాని చుక్కై రేగిపోతున్నారు.
చుక్కా చిరిగిపోయిన గాని చుక్కై వెలిగిపోతున్నారు.
చక్కగా పట్టుకు కూర్చున్నారు, సర్వేశ్వరుడే అయి ఉంటారు.
చక్కగా పట్టుకుపోతున్నారు, సర్వేశ్వరుడే అయి ఉంటారు.
ఓయిల్లారా తెలిసింది, ఎవరో లేరిక తెలిసింది
ఓయిల్లారా తెలిసింది, ఎవరో లేరో తెలిసింది.
అని అంటూ అక్కడ భక్తులంతా కూడా ఆ మహా పల్లకీని మోయడానికి పోటీ పడసాగారు. ఇతడే సద్గురు సాయినాథుడు, లోకానే షిరిడినాథుడు.
ఇతడే సద్గురు సాయినాథుడు, లోకాలే షిరిడినాథుడు.
ఓం కవం ఓం కవం ఓం కవం ఓం కవం.
సర్వ శుభకరం, సకల దుఃఖ పరిహారం స్వామివారి పల్లకి సేవా కార్యక్రమం ప్రతి గురువారం దగ్గరలో ఉన్న బాబా మందిరాల్లో జరిగేటటువంటి పల్లకి సేవలో పాల్గొనండి, తరించండి. సుగ్రీవుని యొక్క అనుజ్ఞతో, ఆ శ్రీరామచంద్రుని యొక్క ఆశీర్వాద బలంతో శతయోజనాల దూరాన్ని ఉన్నటువంటి లంకాపురికి ఆ ఆంజనేయ స్వామి రామబాణం ఏ విధంగా అయితే దూసుకుపోతుందో అలా సాగరం నుంచి లంఘిస్తూ ఉన్నాడు. మధ్య మధ్యలో ఎన్నో అవరోధాలు ఎదురైనా సూక్ష్మ బుద్ధి గల స్వామి వాటన్నిటిని అలా పరిష్కరించుకుంటూ లంక వైపు వెళ్తూ ఉన్నాడు. అల్లంత దూరంలో కాంతరంగా కనిపించింది. లంక దగ్గరికి వచ్చి స్వామి నిలబడ్డాడు. లంక యొక్క వినాశనాన్ని కోరుతూ మొట్టమొదటిగా ఎడం పాదంతో లంకలోకి అడుగు పెట్టారట ఆంజనేయ స్వామి. ఆశ్చర్యం! ఆ లంక వైభవం, స్వర్ణమయమైనటువంటి ఆ రాజప్రాసాదాలు బంగారు వర్ణంతో మెరిసిపోతూ ధగధాయమానంగా మెరుస్తున్నటువంటి.